మన ఊళ్ళో కోడి మేక చనిపోయిందనుకోండి, ప్రధానమంత్రి వస్తాడా? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మం గాడి తప్పినప్పుడు తప్పక పట్టించుకుంటుంది. సింధూర్ ఆపరేషన్, పెహల్గాంపై దాడికి భారతం చెప్తున్న ఘన ప్రతీకారం, అమాయక హిందువులపై పెహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడి. Welcome to YogicLife ChanduSneham. నిన్నటి నుంచి కొన్ని వందల విశ్లేషణలు చూశారు. నా విశ్లేషణలో ఆధ్యాత్మికత ఏమి చెబుతుంది, మన చరిత్ర ఏం చెబుతుంది, ధర్మాధర్మాలు ఏం చెబుతున్నాయి? హిమాలయాలంతా శివుడు స్థిరనివాసమే కదా. ఆ ఆదియోగి శివుని కైలాసం అక్కడ ఉంది కదా. ఎందుకు ఈ రక్తపాతం? ఎందుకు ఈ రాక్షస ఉగ్రదాడులు? అమాయక ప్రజలు ఎందుకు మరణించాలి? మన ఊళ్ళో కోడి మేక చనిపోయిందనుకోండి, ప్రధానమంత్రి వస్తాడా? ఎందుకు రాడు? అలాగే శివుడికి ముల్లోకాలు ఏలేటోడు అస్సలు పట్టించుకోడు. కానీ ఆయన అంశ తప్పకుండా పట్టించుకుంటుంది. ధర్మం గాడి తప్పినప్పుడు తప్పక పట్టించుకుంటుంది. ధర్మం రక్షించడానికి, అసత్యాన్ని తుడిచివేయడానికి యుద్ధం అనివార్యం. అర్జున, నీవు నీ కర్తవ్యం చేయాలి. మనస్సులో సంకోచం లేకుండా ధర్మ పోరాటంలో నిలబడాలి. ప్రతిసారి మన మార్గం ముడుచుకుపోతుంటే, ఎదురుగాలి ఎదురుగా నడవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు మనకు యుద్ధం తప్పదు. జీవితం మనల్ని పరీక్షిస్తుంది. అప్పుడు మన లక్ష్యం కోసం పోరాడాల్సిందే. న్యాయం కోరినప్పుడు నిర్లక్ష్యం ఎదురైతే, ప్రజల హక్కులు తాకట్టు పెట్టినప్పుడు అప్పుడు యుద్ధం అనివార్యం. శాంతియుత మార్గాలు ఫలించని పక్షంలో యుద్ధం అనివార్యం. సనాతన ధర్మంలో భారత యుద్ధానికి దారితీసిన ఘట్టం చూస్తే శ్రీకృష్ణుడు శాంతిదూతగా వెళ్తాడు. ధర్మరాజు, యుధిష్ఠిరుడు యుద్ధం కోరడం లేదు. ధర్మమే ఆయన ధ్యేయం. మేము ఐదు ఊళ్ళు అడుగుతున్నాం. అవునండి, కేవలం ఐదు గ్రామాలు. అవంతిపురం, కృతరాష్ట్రం, మకరందం, వారణావతం, ఇంద్రప్రస్థానం కాదు, మరేదైనా ఐదు ఊళ్ళు చాలు. పాండవులు గర్వించకుండా కౌరవులు అధికారం అంగీకరిస్తూ శాంతిగా జీవించగలిగే స్థలం కావాలని అడుగుతున్నారు. దుర్యోధనుడు అహంకారంతో ఊళ్ళ, ఐదు ఊళ్ళ. కృష్ణ, నీ పాండవులకి నేనొక్క ఎండు భూమి సున్నమైన ఇవ్వను. ఒక సూచి పగులుతో నింపదగినంత భూమి కూడా ఇక్కడ లేదు. ఒక్కరును జీవించనివ్వం. యుద్ధం తప్పదు, వెళ్ళు చెప్పుకో, మోడికబోలో అన్నట్లు. శ్రీకృష్ణుడు గంభీరంగా, నీ అహంకారమే నీ వినాశనానికి కారణమవుతుంది దుర్యోధన. నీకు యుద్ధం కావాల్సి వస్తుంది కదా, సరే, యుద్ధం అనివార్యం.
పాండవులు తమ తలమానికమైన రాజ్యాన్ని వదిలేసి కేవలం ఐదు ఊళ్ళు మాత్రమే అడగడం వారి వినయం, శాంతికాంక్షకు నిదర్శనం. కానీ దుర్యోధనుడు చిన్న చూపుతో, అహంకారంతో వారిని కించపరిచి శాంతిని అంగీకరించలేదు. ఇదే మహాభారత యుద్ధానికి కారణమైంది. ధర్మ పోరాటం, యుద్ధం అనివార్యం. మౌర్య సామ్రాజ్యంలో కామశోకుడు చండశోకుడై బుద్ధాశోకుడుగా మారాడు. హింసా మార్గాన్ని వదిలేసి అహింసా మార్గంలో నడిచాడు. అంతేకాదు, యుద్ధాన్ని పూర్తిగా తృణీకరించాడు. అది ఆయన వ్యక్తిగత బోధ. కానీ అప్పుడు ఏం జరిగింది? అది దేశ ధర్మంగా మారినప్పుడు భారతమాత రక్షణ కోల్పోయింది. ధర్మానికి ఆయుధం అవసరమయ్యే వేళ మనం చేతులు కట్టుకుని నిలబడ్డాం. యుద్ధం పూర్తిగా వదిలివేయడం వల్ల భారతీయులు వందల ఏళ్ల పాటు విదేశీయుల దండయాత్రలకు గురవుతూనే ఉన్నారు. Mahmud Ghazni, Mahmud Ghori, Alexander the Great, శకులు, హునులు, కుషాణులు, ఆఫ్ఘానులు మొదలైన వారు. ఢిల్లీ సుల్తాన్లు కుతుబుద్దీన్ ఐబక్, అలావుద్దీన్ ఖిల్జీ, తుగ్లక్ వంశం. ఇంకా మొఘలుల గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. బాబర్, హుమయూన్, అక్బర్, షాజహాన్, ఔరంగజేబ్, పోర్చుగీసులు Vasco da Gama, Dutch, French, British East India Company, British సామ్రాజ్యం. ఒక దేశంగా మన శక్తిని మరిచాం, మన ధైర్యాన్ని మరుగున పెట్టాం. కానీ శ్రీకృష్ణుడు మార్గం స్పష్టంగా చెప్పారు. శాంతి కోరాలి, కానీ ధర్మరక్షణ కోసం అవసరమైతే యుద్ధం తప్పదు. అది నశించడానికి చేసే హింస కాదు, జీవించడానికి చేసే ధర్మ యుద్ధం. శాంతి కోసం పోరాడాల్సిన వేళ వస్తే గాంధీ గారి మౌనం కాదు, అర్జునుని గాండీవమే అవసరం. అప్పుడు ఒక్క మాట చాలు, యుద్ధం అనివార్యం. భారతదేశానికి వచ్చిన స్వతంత్రం గురించి మాట్లాడుకుంటే చాలామంది గాంధీ, నెహ్రూ అహింసా మార్గం వల్లే స్వతంత్రం వచ్చింది అని విశ్వసిస్తారు. నిజానికి అహింసా ఉద్యమం భారతదేశాన్ని ఒకటిగా అనిపించగలిగిన గొప్ప ఆత్మబలం. కానీ అది బ్రిటిష్ వారికి పూర్తిగా భయాన్ని కలిగించిన అంశం కాదు. ఎందుకంటే వారు దీన్ని నియంత్రించగలిగారు, ఆలస్యం చేయగలిగారు. కానీ వారిని నిజంగా కదిలించిన భయం భగత్ సింగ్ వంటి విప్లవకారుల సాహసం, నేరుగా ఈ నేతృత్వంలోని ఆజాద్ హింద్ ఫౌజ్ మిలిటరీ తిరుగుబాట్లు, తూర్పు ఆసియాలో ఉన్న భారతీయుల జపాన్ సహకారంతో చేసిన పోరాటం ఇవే. ఇవే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వణికించి నిజమైన శక్తుల బ్రిటిష్ పాలకులు ముస్లింలు, హిందువుల మధ్య విభేదాలను పెంచి విభజించి పాలించు, డివైడ్ అండ్ రూల్ నీతిని అమలు చేశారు. విద్యా వ్యవస్థను మౌలికంగా మార్చి విదేశీ విలువలను సాంస్కృతికంగా మరిచేలా చేశారు. చట్టాలు, రాజకీయ వ్యవస్థ, బోధనా పద్ధతులన్నీ వారి అవసరాలకు అనుగుణంగా రూపుదిద్దుకున్నారు.
వారు చివరికి స్వతంత్రం ఇచ్చినట్లు కనిపించినా అది ఒక నియంత్రిత ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ మాత్రమే. ఇందులో వారి వ్యూహాలే పనిచేశాయి. కానీ అందులో భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్, రామ్ ప్రసాద్ బిస్మిల్, ఖుద్ రాంబాస్, వీర సావర్కర్, తిలక్, అరవిందో పాండే అనేక మంది పోరాట యోధులు. ధైర్యం, త్యాగం, సమయస్ఫూర్తి లేకపోతే అవి సాధ్యం కాదని చరిత్ర బలంగా చెబుతుంది. ఇవాళ వివిధ కాలాల్లో వివిధ కారణాల కోసం సంపద, రాజ్యం, వ్యాపారం, మతం, ప్రచారం వంటి ఉద్దేశాలతో భారతదేశంపై దాడులు చేసి పాలించారు. శాంతి కోసం కృషి చేయాలి, కానీ అన్యాయం ఎదురైతే ధర్మ రక్షణ కోసం యుద్ధం ఇది అవసరమైనప్పుడు ధర్మాన్ని నిలబెట్టేందుకు కఠిన నిర్ణయాలు తీసుకోవడం కూడా బాధ్యతే. యదా యదా హి ధర్మస్య గ్లాని భవతి భారత అభ్యుత్థానాం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకాలు యుద్ధం అనివార్యం అని చెప్తున్నాయి. ఓ భారత, ధర్మం లోపించి అధర్మం పెరిగినప్పుడు భగవంతుడే స్వయంగా అవతరిస్తాడు. సజ్జనులను రక్షించేందుకు, దుష్టులను నశింపజేసేందుకు, ధర్మాన్ని స్థాపించేందుకు ఆ భగవంతుడు ప్రతి యుగంలోని అవతరిస్తాడు. అది మనిషి రూపంలోనే కావచ్చు. సింధూర్ ఆపరేషన్, పెహల్గాంపై దాడికి భారతం చెప్పిన ఘన ప్రతీకారం, అమాయక హిందువులపై పెహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడి, భారతదేశ గుండెల్లో రక్త బిందువులు కారిన ఘోరమైన క్షణం, మన ఆడపడుచుల నుదిటి సింధూరం తుడిచి ఏదో సాధించామని విర్రవీగిపోయిన కసాయి మూకలకు మోడీ సేన ఆట కట్టించింది. మత విభేదాలతో నిండిన పిచ్చి దాడిగా జరగడం, వీటి వెనుక ఉన్నది కేవలం ఉగ్రవాదం కాదు, మన ఉనికిపై జరిగిన దాడి. ఈ దుర్మార్గపు ఘటనకు భారత జవానులు ఇచ్చిన సమాధానం సింధూర్ ఆపరేషన్. కేవలం ఆపరేషన్ కాదు, ఒక ప్రతీకారం, ఒక సంస్కారం, ఒక గర్వం. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలోని ఉగ్ర శిబిరాలు రహస్యంగా ప్రవేశించిన మన పారా కమాండోలు, జవాన్లు, డ్రోన్లు, శక్తివంతమైన ఆయుధాలతో కలిసి operation sindoor అనే పేరుతో దాడి నిర్వహించారు. ఈ ఆపరేషన్ పేరే ఎందుకు సింధూర్ అంటే, ఆ దాడిలో హతమైన మహిళలకు తిరిగి ఆ సింధూర గౌరవం రావాలి. పెళ్ళైన ఆమె మెడలో తాళి, ముంగురుల మధ్య సింధూరం ఉండాలని ఆశించే భార్యలు భర్తను కోల్పోయిన బాధతో కన్నీటి సింధూరం ధరించకూడదని భారత సైన్యం ఈ పేరిట ప్రతీకారం తీర్చింది. ఈ ఆపరేషన్లో పలు ఉగ్ర శిబిరాలు ధ్వంసమయ్యాయి. అధిక సంఖ్యలో ఉగ్రవాదులు తుడిచిపెట్టుకుపోయారు. ప్రపంచం మొత్తం చూసింది. భారతదేశం ఆర్తనాదాన్ని మాటల్లో కాకుండా ఆయుధాలతో సమాధానం చెప్పగలిగింది. ఈ గర్వకారణం మన సైనికుల ధైర్యం, ఈ అణచివేత మన ప్రధాని నరేంద్రమోదీ గారి ధీటైన నాయకత్వం దేశాన్ని కన్నీళ్లకు లోను చేసే శత్రువులకు కన్నీళ్లదే పదునుగా చూపిన సమయం ఇది. జైహింద్. మన జవాన్లు రక్తంతో రచించిన సింధూర గాథ, సింధూర్ ఆపరేషన్ ఈ దేశం మర్చిపోదు. ఈ చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది.